అందరికీ ఇన్సూరెన్స్ బడ్జెట్ సమావేశంలో బీమా చట్టంలో మార్పులు. సో మీరు చూసుకున్నట్లయితే బీమా చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో కేంద్ర ప్రభుత్వం మార్పులు చేస్తుంది. పంతొమ్మిది వందల నలభై ఏడు నాటికి అందరికీ బీమా అందించాలనే లక్ష్యంగా సవరణలు అయితే తీసుకొస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ బడ్జెట్లో రాబోయే అంటే బడ్జెట్లో మనకి సమావేశంలో బిల్లు అయితే ప్రవేశపెడుతున్నారు. ఈ బిల్లులో కాంపోజిట్ లైసెన్స్, డిఫరెన్షియల్ క్యాపిటల్, మధ్యవర్తులకు ఏ అక్కడ ఏకకాల రిజిస్ట్రేషన్, సాల్వెన్సీ నిబంధనల సడలింపు, క్యాపిటల్ లైసెన్స్ జారీ క్యాపిటివ్ లైసెన్స్ జారీ, పెట్టుబడుల నిబంధనల మార్పులు, ఇతర ఆర్థిక ఉత్పత్తుల పంపిణీ చేసేందుకు బీమా సంస్థలకు అనుమతి వంటి అంశాలు అయితే ఉండొచ్చని చెప్తున్నారు. అయితే బ్యాంకింగ్ రంగంలో బ్యాంకింగ్ రంగంలో మనం చూసుకుంటే యూనివర్సల్ స్మాల్ ఫైనాన్షియల్ పేమెంట్స్ బ్యాంకులు ఇతర వివిధ వర్గాలుగా ఉన్న విషయం అందరికీ తెలిసిందే వర్గీకరణలు. ఇదే తరహాలో బీమా చట్టంలో కూడా మార్పులు తీసుకురావాలని చెప్పేసి చూస్తూ ఉన్నారన్నమాట. సో బీమాకు సంబంధించి దృష్టి అయితే సారించారు ఈసారి. కాంపోజిట్ లైసెన్సుల వల్ల జీవిత బీమా సంస్థల ఆరోగ్య లేదా సాధారణ బీమా పాలసీలను సైతం విక్రయించేందుకు అనుమతి అయితే లభిస్తుంది. బీమా చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో అంటే నిబంధనల ప్రకారం జీవిత బీమా సంస్థలు జీవిత బీమా పాలసీలను మాత్రమే అందించాలి. సాధారణ బీమా సంస్థలు ఆరోగ్యం, వాహన, అగ్ని, సముద్ర తదితర జీవిత బీమాయేతర సంస్థలను కూడా విక్రయించాలి. జీవిత బీమా ప్రాధికార సంస్థల నిబంధనలు సైతం కాంపోజిట్ లైసెన్సింగ్ అయితే అంటే కాంపోజిట్ లైసెన్సింగ్ను అనుమతించడం లేదనమాట. మరోవైపు మూలధన నిబంధనల్లో మార్పుల వల్ల మరిన్ని ఆగ్రో my అంటే మైక్రో అగ్రి ఇన్సూరెన్స్ రంగాలు కూడా సహప్రాంతీయంగా కొత్త సంస్థలు అయితే పుట్టుకొస్తూ ఉన్నాయని అంచనా. దీనివల్ల బీమా ఉత్పత్తులు మారుమూల ప్రాంతాల్లోకి చొచ్చుకొని వెళ్ళే అవకాశం అయితే ఉంది. ఇలా వివిధ సవరణలతో ముసాయిదా బిల్లు ఇప్పటికే సిద్ధమైంది. దీనికి కేబినెట్ ఆమోదం లభించిన తర్వాత దీని అయితే చట్టం కింద అయితే వస్తుంది. ప్రతిపాదిత సవరణ వల్ల ప్రాథమికంగా పాలసీదారుల ప్రయోజనాలు, రాబడిని మెరుగుపరచడంతో పాటు ఆర్థిక వృద్ధి, ఉపాధి కల్పనకు అవకాశం ఉందని బీమా రంగ నిపుణులు అయితే తెలిపారు. కొత్త సంస్థల ప్రవేశించ అంటే ప్రవేశం అంటే ప్రవేశించడం వల్ల పోటీ పెరిగి పాలసీలు అందుబాటు ధరలోకి అయితే వస్తాయని, బీమా సంస్థలకు వ్యాపార నిర్వహణ సైతం సులభతరం అవుతుందని చెప్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకి ప్రజెంటు దేశవ్యాప్తంగా ఇరవై ఐదు బీ ఇరవై ఐదు జీవిత, ముప్పై రెండు సాధారణ బీమా సంస్థలు మాత్రమే ఉన్నాయి. వీటి వల్ల జీవిత బీమా, సాధారణ బీమా సంస్థకి అంటే ఎవరు తీసుకుందాం అనుకున్న డబ్బులు ఎక్కువైతే ఉంటున్నాయన్నమాట. అంటే వీటికి సంబంధించి నెల నెల చెల్లించే డబ్బులు అయితే ఎక్కువగా ఉంటున్నాయి. కానీ ఇప్పుడు మార్పు చే ఏదైతే ప్రజెంట్ బీమా సవరణలు అయితే చేయబోతున్నారు బీమాలకు సంబంధించి ఆ కంపెనీలు అయితే ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా బీమా అమౌంట్ తగ్గే విధంగా ప్రజలకు అందరికీ అందించేందుకు అయితే అవకాశం అయితే ఉంటుందని కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఉన్న దాదాపు నూట నలభై కోట్ల మంది అందరికీ కూడా జీవిత బీమాతో పాటు ఆరోగ్య బీమా కూడా తక్కువ డబ్బులకే దొరుకుతుందని చెప్పేసి వీరైతే ఈ మార్పులు అయితే చేయబోతున్నారన్నమాట మోడీ గవర్నమెంట్ బడ్జెట్లోని. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.